రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రేవంత్ కాంగ్రెస్ సర్కార్కి నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. రేవంత్కి, ఆయన బంధువులందరికీ, ఆయన క్యాబినెట్ కొలీగ్స్ అందరికీ, క్యాబినెట్లో ఉన్న మంత్రుల బంధువులందరికీ, అందరికీ కంగ్రాచులేషన్స్. Thank you చెప్తలేను. ఈ రెండేళ్ళు మంచిగా సంపాదించుకున్నారు, మంచిగా కమిషన్లు తీసుకున్నారు. సిస్టమేటిక్ ఉంటుంది కమిషన్. అదేదో తీస్తారే, స్లిప్లు తీస్తారు, టోకెన్ నెంబర్ తీస్తారు. టోకెన్ నెంబర్ తీసి బాగా జాబ్తా చెప్తారు, ఇగో నీకు ఎనిమిది శాతము, ఈ డిపార్ట్మెంట్లో తొమ్మిది శాతము, కొన్ని డిపార్ట్మెంట్లలో ఇరవై శాతము, పాత బిల్లులు ఉంటే ముప్పై శాతము, విత్ బాజాబ్తా టోకెను. టోకెన్ రావాలి, పైసలు పైసలు తీసుకుపోవాలి, చెక్కులు తెచ్చుకోవాలి. మొత్తం చాలా ట్రాన్స్పరెంట్గా నడుస్తుంది కరప్షన్. ఇంత ట్రాన్స్పరెంట్ కరప్షను మన దేశంలో ఎన్నడూ ఏ ప్రభుత్వంలో చూడలేము మనం. సో సీఎం, మినిస్టర్స్, వాళ్ళందరి రిలేటివ్స్కి బాగా జేబులు నింపుకున్నందుకు కంగ్రాచులేషన్స్. ఈ రెండేళ్ళు పోతే పోయినాయి, వచ్చే మూడేళ్ళన్నా ప్రజల కోసం పనిచేయండి. అన్ని రంగాలలో విఫలం. వన్ బై వన్ మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ భారతీయ జనతా పార్టీ తెలంగాణ నుంచి మేము విడుదల చేస్తున్న ఛార్జ్ షీట్ రేవంత్ ప్రభుత్వం మీద.